సంగారెడ్డిలోని ఎంఎస్ క్రికెట్ అకాడమీలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేసవి శిక్షణా శిబిరం ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సైబర్ క్రైమ్ డీఎస్పీ వేణుగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని, క్రీడలు కూడా దినచర్యలో ఒక భాగమని అన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్సిఏ కార్యదర్శి రాజేందర్ రెడ్డి, యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కూనవేణు, సభ్యులు శ్రీనాథ్ రెడ్డి, మహేందర్ రెడ్డి, కోచ్లు, క్రీడాకారులు పాల్గొన్నారు.
అటు సైడ్ నుంచి
వాళ్ళు ఈ రోజు ఎవరి దగ్గరకు వస్తారు? అద్భుతమైనటువంటి విరాట్ విరాట్ కోహ్లీ దగ్గరకు వచ్చి ఇట్లా నిలబడుతుంటాడు, ఎప్పుడు ఫోటో ఇస్తారనేటువంటి అంత గొప్ప క్రీడ మన క్రికెట్ క్రీడ అనేటువంటిది కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకునే విషయాన్ని కూడా పదిహేడు వందల డెబ్బై నాలుగు నుంచి ఈ రోజు సుమారు వంద కోట్ల మంది మన్మన్లకో మన్మరాళ్లకో వాళ్ళకో వీళ్ళకో బ్యాటు బాల్ పట్టినటువంటి చరిత్ర మన క్రికెట్ ఉంది. కనుక క్రికెట్ అనేటువంటి దాషామాషి కాదు. ఈ రోజు నుంచి మీరు ధైర్యం గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి. నేను భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తా, నేను అద్భుతంగా ఆడతా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఏది వచ్చినా సరే నేను తట్టుకునేటటువంటి విశ్వాసాన్ని మీ లోపల ఉంటే నాగం కానీ, అదేవిధంగా మా మదన గాని, మహేందర్ అన్న గాని, మా ధారాసింగ్ గాని, మా రగన గాని, మా విజయన్న గాని, మా మదన గాని, మేమందరం కోరుకుంటాం ఏంటంటే ఒక్కలన్నా సరే భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తే సంగారెడ్డి పట్టణం అద్భుతమైనటువంటి ప్రాంతం కావాలనేటువంటి దాని మీద నేను ముందుండాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. అదే ప్రాక్టీస్ మీద ఉండండి. ఉంటే నాకు నాకు తెలిసిన మటుకు అద్భుతమైనటువంటి శక్తివంతులు అవుతారు. అటువంటి క్రీడాకారులు ఈరోజు భారతదేశం కావాలంటే భారతదేశం సంపద సంపద అంటే మీకు చెమటనే భారతదేశంలో సంపద, మీరు ఆడే ఆటనే భారత విజయం సాధిస్తా, భారతదేశం కోసం ఆడతా, ప్రపంచం ఖ్యాతి సాధిస్తా అనేటువంటి ఆలోచన సంకల్పం మీరు తీసుకున్న రోజు అద్భుతమైనటువంటి శక్తివంతులైన విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, సంకల్ప బలానికి సాహసం తోడైతే సంగారెడ్డినటువంటి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రాజన్న గారికి, మా శ్రీనాథ్ గారికి, వాళ్ళని చూసి నిజంగా చెప్తున్నా కదా, శ్రీరామచంద్రుడికి వాళ్ళు ఎంత మంచిగా ఉంటారు నిజంగా చెప్తున్నా కదా, హనుమంతుడు శ్రీనాథుడు ఎట్లా శ్రీనాథుడు ఎట్లుంటారో వాళ్ళు చేసుకుంటూ తెలుసుకుంటాను. జై హింద్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
ఇప్పుడు నాకు రాజేంద్ర అన్న తోటి శ్రీనాథ్ తోటి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుంచి ఆ, మంచి రిలేషన్షిప్ ఉంది. ఎక్కడైతే అసోసియేషన్ బలంగా ఉంటుందో అక్కడ ప్లేయర్స్ న్యాచురల్గా డెవలప్ అవుతారు. ఎక్కడైతే బలహీనంగా ఉంటాయో అక్కడ క్రీడాకారులకు సరైన వసతులు లేక, సౌకర్యాలు లేక, కోచింగ్ శిక్షణ శిబిరాలు లేక, వాళ్ళని టోర్నమెంట్స్కు తీసుకెళ్ళలేక ఇబ్బందులు చాలా గురవుతాయి. ఎగ్జాంపుల్, ఇక్కడ ఇంత చక్కగా జరుగుతుంది, మేమున్న మా ప్లేస్లో చాలా అసోసియేషన్స్ ఇష్యూస్ ఉన్న దగ్గర చాలా ఆ, అసలు జరగవు. ఈ సభాముఖంగా రాజేంద్ర రెడ్డిని నేను I'm appreciating his efforts really. ఆయన క్రికెట్ కోసం కంప్లీట్గా క్రికెట్కే ఆయన థర్టీ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా, క్రికెట్కి తను ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఇక్కడ ఎంతో మంది క్రీడాకారులను ఉన్నత స్థాయికి చేర్చిన ఆ, ఇది కూడా ఉన్నది. ఐపీఎల్ ఆడిన ప్రాంతం కూడా మన సంగారెడ్డి. ఐపీఎల్లో ఫస్ట్ ఐపీఎల్లో ఇక్కడి నుంచి ఒక ప్లేయర్ ఉన్నాడు, ఆ, సర్వేష్ ఇక్కడి నుంచి ఒక ప్లేయర్ ఉన్నాడు. That efforts అంతా వీళ్ళు చేసినాయి అంతే. ఇక శ్రీనాథ్ అన్న గురించి చెప్పాలంటే శ్రీనాథ్ రే- శ్రీనాథ్ ఇప్పుడు మీకు ఇట్లా కనిపిస్తున్నాడు. శ్రీనాథ్ బ్యాటింగ్ పోయిందంటే ఫిఫ్టీ ఓవర్స్ not out ఉన్న రోజులు చాలా ఉన్నాయి. మీరు గూగుల్లో సెర్చ్ చేసి మెదక్ డిస్టిక్ శ్రీనాథ్ అని కొడితే ఎంతో హిస్టరీ వస్తుంది. డెక్కన్ క్రానికల్, ఈనాడు, అవి ఇవి అన్ని ఎన్నో పేపర్లలో మీరు you can find all this facts. అంటే అంత చక్కటి ప్లేయర్. అయితే ఈయన దురదృష్టం ఏంటంటే, అది చెప్పకూడదు, పౌజ్ పెట్టు సిచ్యువేషన్, క్రికెట్ రూరల్ నుంచి కూడా ఇప్పుడు వెళ్ళే అవకాశం కల్పించారంటే నిజంగా కూడా వీళ్ళందరినీ మనం ఆ, సభాముఖంగా పొగడాల్సిందే. వాళ్ళ ఎఫర్ట్స్ను మనం ఖచ్చితంగా కొనియాడాల్సిందే. ఇకపోతే ప్లేయర్స్ విషయంలో మీకు చెప్పదలుచుకుంది ఒకటే, వేనన్న ఎంత హై పిచ్ లో చెప్పిండంటే ఈ నుంచి హిమాలయాల వరకు వినిపించేంత హై పిచ్లలో చెప్పిండు. అంత చెప్పను నేను, చెప్పలేను కూడా. అంటే కొంతమందికి ఆ టాలెంట్ ఉంటది. ఉత్సాహపరచడం అంటే ఇక నేను మామూలుగా చూడలేదు. ప్లేయర్స్ ఒక్క మాట తను చెప్పాడు, ఉద్యోగం గురించి కాదు, ఉద్యోగం గురించి కాదు. ఉద్యోగాలు ఆ, చదవాలంటే మీరు ఐఐటి చదువుకోవచ్చు, ఐఏఎస్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఐపీఎస్, ఎస్పీ కావచ్చు, అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు ఉండవు కావచ్చు, చదువుకోవచ్చు. This is a profession. క్రీడ అనేది, స్పోర్ట్ అనేది not hobby, profession.
ఈ ప్రొఫెషన్లో మనం ఉన్నాం, ఈ ప్రొఫెషన్ మనం ఉన్నాం. అల్టిమేట్గా ఈ దీన్ని ఎవరైతే కంటిన్యూ చేస్తారో, కన్స్టెంట్గా దీంట్లో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ రోజు కాకుంటే ఇంకొక పది సంవత్సరాలకైనా అవుతారు. మీరు ఒకసారి గమనిస్తే సూర్యకుమార్ యాదవ్ లేట్గా ఎంటర్ అయ్యాడు, అవునా? అంటే ఆయన ఎప్పుడో ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నేను ఇది ఆడలేదు అది ఆడలేదు అనుకుంటా పోతే ఒక మంచి ప్లేయర్ను ఇండియా కోల్పోయాడు. సూర్యకుమార్ యాదవ్ ఎంత ఎట్లా ఆడతాడు? స్కై స్కై అంటే సూర్యకుమార్ యాదవ్, కానీ స్కై అంటే ఆకాశంలో కొడుతుంటాడు. అయితే అంత మంచి ప్లేయర్స్ అంత అంత వాళ్ళు వాళ్ళ యొక్క కాన్స్టెన్స్, ఆ యొక్క కంటిన్యూగా వాళ్ళ ఎఫర్ట్స్ అది ఏదైతే ఉన్నారో దాని ప్రకారంగా వాళ్ళు ముందలు పోయారు. ఇంకోటి నేను చెప్పదలుచుకున్న ఏంటంటే ఇంజురీస్ కూడా బాగా అవుతుంటాయి ప్లేయర్స్కి. ఇంజురీ ప్రివెన్షన్ చాలా ఇంపార్టెంట్. మనము ఎక్కువగా ఆడటానికి ట్రై చేస్తాం, ఆడటానికి. ఇంతకుముందు ఇండియన్ ప్లేయర్స్ ఓన్లీ ఆట మీదనే దృష్టి పెట్టేవాళ్ళు, ఫిట్నెస్ మీద పెట్టేవాళ్ళు కాదు. సో చాలా మంది ఇంజూరీ అయ్యేవాళ్ళు. ఇంతకుముందు క్రికెట్కి ఇప్పుడు క్రికెట్కి చాలా మార్పులు వచ్చినాయి. ఇంతకుముందు ఇంత టెక్నాలజీ లేదు. ఇంత ఐపీఎల్ వచ్చిన తర్వాత చాలా ఐపీఎల్ చూసి ప్రపంచం నేర్చుకుంది. ఐపీఎల్ వచ్చినాక ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ అయిన షాట్స్ కొట్టడం అవన్నీ, దాని అంతా ఒక డిక్షనరీ, అసలు క్రికెట్ మాన్యువలే మారిపోయింది. ఒక షాట్ అనేది ఇట్లా కొట్టాలని ఉంటుండే ఇంతకుముందు, ఇప్పుడు లేదు. ఎట్లా కొట్టినా ఫోరా సిక్సా కొట్టాలి. అందుకనే క్రికెట్లో కూడా చాలా మార్పులు వచ్చినాయి. మీరు ఇంతకుముందు ఇండియన్ క్రికెటర్స్కి ఇప్పుడు ఇండియన్ క్రికెటర్స్ చూడండి, ఫిట్నెస్ లెవెల్స్ అవుట్ స్టాండింగ్. ఇప్పుడు బీసీసీఐ యోయో టెస్టులు అవన్నీ పెట్టడం వల్ల ఫిట్నెస్ టెస్టులు అట్లే ఉంటున్నాయి. వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ఆడాలి, కంటిన్యూ కావాలంటే compulsory fitness, any sport compulsory fitness ఉండాలి. ఈ ఫిట్నెస్ తోటి ఇంజురీ ప్రివెన్షన్ ఉంటుంది. మీరు ఇదంతా ఆడిన తర్వాత పోయేటప్పుడు స్ట్రెచ్చింగ్ సరిగా చేయకపోవటం, డిహైడ్రేట్ అయ్యి వాటర్ తాగకపోవటం, ఓకే, దీంతో ఇంజురీస్ వస్తాయి. వాటర్ తాగకుంటే క్రాంప్స్ వస్తాయి. క్రాంప్స్ వచ్చినా ఈ రోజు నొప్పులు ఉన్నాయి, రేపు రావు. ఈ నొప్పులు గిప్పులు ఏది అన్న చెప్పినట్టు ఏది అడ్డం కాదు, ఏది అడ్డం కాదు. మనము ఎంత ఆడినా everyday six seven hours ఆడిన వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ రోజుకి ఆ ప్లేయర్స్ దానికి అది నిన్నటిది పెయినే ఉండదు ఎవరికైనా. ఏం స్పోర్ట్. నేను నా కూతురు కూడా టెన్నిస్ ప్లేయరు, అంటే నేను చెప్తున్నాను ఎందుకు స్పోర్ట్స్ని ఎంకరేజ్.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత నెల ఇరవై నుండి ప్రారంభమైన వేసవి శిక్షణ శిబిరము సంగారెడ్డిలో ఈరోజు ముగింపు దశకు చేరుకుంది. ముగింపు కార్యక్రమం ఈరోజు అయిపోయింది. దీనికి ముఖ్య అతిథిగా వేణుగోపాల్ రెడ్డి గారు, కూనవేణు గారు మరియు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. దీనికి క్రీడాకారులందరూ రావడం జరిగింది. వారికి సర్టిఫికెట్ ప్రదానం చేశాము. మరియు దానిలోంచి మంచి క్రీడాకారులను కూడా మా కోచ్లు, మా సీనియర్ ప్లేయర్లు ఫైండ్ అవుట్ చేశాము. వాళ్లకు ఫర్దర్ ఆడడానికి కూడా మేము అవకాశం ఇస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మాకు వేసవి శిక్షణ శిబిరాన్ని మాకు కేటాయించిన అసోసియేషన్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా గ్యాప్ తర్వాత మేము ఈ సంవత్సరం మళ్ళీ నిర్వహించడం జరిగింది. దానికి మంచి ప్రోత్సాహం లభించింది. దీనికి ఈ వేసవి శిక్షణ శిబిరాలు జిల్లా వ్యాప్తంగా ఐదు సెంటర్లలో మేము రన్ చేస్తున్నాము. మెదక్, గజ్వేలు, సిద్దిపేట, జహీరాబాద్తో పాటు సంగారెడ్డిలో రన్ చేసాము. అన్నీ ఈరోజు ముగింపు వేడుకలు ఉన్నాయి. అన్ని అన్నింటిలో మేము ముగింపు దశ చేరుకున్నాయి. దానికి సహకరించిన ప్రతి ఒక్క కోచ్లకి, యాజమా మా ఎంఎస్ అకాడమీ యాజమాన్యానికి, మరి మా సీనియర్ ప్లేయర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.